అర్థమవుతుంది మాట? ఇది రెండో మాట. ఈ మాట చెప్పగానే వాళ్ళ కోపం వచ్చింది. ఇరవై ఐదో వచ్చి చదువుకుందాం. అపోస్తలుల కార్యాలు పదిహేడు. అందరికీ జీవాన్ని ఊపిరిని సమస్తమును దయచేవాడు గనుక తనకు ఏదైనా కొదువైనట్లు మనుషుల చేతులతో సేవింపబడేవాడు కాదు. రెండో అభిప్రాయం. చాలా మంది అంటారు, గుడి నేను కట్టించాను సార్, అక్కడ రోజు నీళ్ళు నేను పోస్తానండి, మేము ఈపోతే అక్కడ ఏం జరగదు అంటారు. చూసారు, ఇది ఈ బ్యాచ్. ఈయన అంటున్నాడు, దేవుడు ఇచ్చేదంత పోలిస్తే నువ్వు ఇచ్చేదంత. ఆయన అంటున్నాడు, ఆయన ఆయన అందరికీ జీవాన్ని ఇస్తాడు, ఊపిరినిస్తాడు. ఇప్పుడు నా ప్రశ్న, ఊపిరికి పీల్చుకుంటున్న క్రైస్తవులేనా అందరూనా? ఈ మాట ఎవరైతే వింటున్నారో ప్రతి వ్యక్తి దేవుడు పెట్టిన భిక్ష మీద బతుకుతున్నాడు. దేవుడికి చాలు అనుకుంటే గిలగల కొట్టుకున్న అరసకన బతకలేం. వాళ్ళు అనుకుంటున్నారు, ఈ గుడి సాగాలంటే మేమే సార్ చేయాల్సింది, ఈ గుళ్ళో నైవేద్యాలు మేమే ఇవ్వాలి అని అనుకుంటున్నారు ఎథెన్స్లో. ఈయన అంటున్నాడు, బాబు ఆయన అందరికీ అందరికీ జీవాన్ని ఊపిరిని ఇచ్చేవాడు అన్నమాట. ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం తీసుకునే శ్వాస ఆయన పెట్టిన భిక్ష. ఎవరైనా సరే, మీరు మారు మనసు పొందారా పొందలేదా కాదు, మీరు మనుషులైతే మనం తీసుకునే గాలి ఆయన పెట్టిన భిక్ష. ఈ రోజు నా గుండె కొట్టుకుంటుంది, ఆ అది కూడా ఆయన ఇచ్చినటువంటి భిక్ష. ఈ రెండు ఒకరోజు ఆగుతాయి. ఆగిన రోజున ఎవరు కొనసాగించలేరు. బైబిల్ అంటా ఉంది, దేవుడు ఏమిస్తాడో తెలియకపోతే మనవుడు ఇచ్చి మనం మనిషి ఏం చేస్తాడు చెప్పండి? ఇచ్చినట్టు సంతోషపడిపోతుంటాడు. వాళ్ళు అనుకుందా యేసు గారు ఆయన చర్చి మెంబర్ అనుకోండి, దొరికిపోయాను రా బాబు అనుకుంటుండే ఆయన. పాష గారు నా జీతంతో నేను చర్చి కట్టేస్తా పో అనుకున్నాను అనుకోండి, ఓ లక్ష రూపాయలు తెచ్చి ఇచ్చేసాడు ఆనంద్ గారికి, చర్చి కట్టేశాడు. రేపు పొద్దున్న ఏం చెప్తాడు చెప్పండి యేసు గారు? అది ఎవరు కట్టారు తెలుసా? అది ఎవరు కట్టారు తెలుసా? నేనే, నేను డబ్బులు ఇస్తే కట్టాడు అంటారు అనమాట. సార్ దేవుడు భరించలేక ఒకరోజు అన్నాడు, బాబు యేసు ఆనంద్ దగ్గరికి వెళ్ళి నీతో మాట చెప్పాలన్నాడు అనమాట. అంతకుముందు రాత్రి ఆనంద్ గారి దగ్గరికి వచ్చి ప్రభు అన్నాడు, రేపొద్దున యేసు వస్తాడు, నాలుగు లక్షలు చెక్కు రాసి ఇచ్చేయి, నాలుగు లక్షలు. ఆయన అంటాడు నా దగ్గర ఎవడున్నాయని అనుకుంటాడేమో, సార్ చెక్కు రాసి ఇచ్చే నేను చూసుకుంటాను అనమాట. పొద్దున్నే సరదాగా వచ్చాడు యేసు, పాష గారు మరి ఏంటి రాత్రి ఏదో దేవుడు చెప్పాడు వచ్చాను అనమాట. రాగానే చెక్కు తీసుకొచ్చాయా, రాత్రి దేవుడు కనబడి నాలుగు లక్షలు ఇచ్చేయమన్నాడు, తీసుకున్నాడు అనమాట. వెంటనే యేసు మోకాళ్ళేసి అన్నాడు, ప్రభా లక్షకు నాలుగు ఇచ్చావా, ఎంత ప్రేమ కలిగిన వాడు ప్రభా అన్నాడు అనమాట. అనగానే సరే తీసుకెళ్ళి బాబు అని వెళ్ళిపోయాడు. యేసు నాలుగు లక్షలు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు సర్రనే ఒక స్వరం వినపడుతుంది, యేసు నువ్వు లక్ష ఇస్తే నేను నాలుగు ఇచ్చా, మరి నేను ఇచ్చింది నేను తీసేసుకున్నాను అన్నాడు అనమాట. దేవుడు ఏమి ఇచ్చాడు ఆయనకి? దేవుడు ఏమి ఇచ్చాడు ఆయనకి? దేవుడు ఆయనకి ఏమి ఇచ్చాడు ఆయనకి అర్థమైపోయింది. దేవుడు ఆయనకి ఏమి ఇచ్చాడు? గాలి జీవం ఇచ్చాడు కదా. లక్షకి మూడు లక్షలు ఇచ్చాడు. చేతిలో చెక్కు ఉంది, ముక్కులో దూది ఉంది. ఆయన పరిస్థితి ఏంటి?
చేతిలో చెక్కు ఉంది, ముక్కులో. ఇప్పుడు చెక్కు మీద వేసుకుని ఆడ తీసుకుపోతాడు. అర్థమవుతుందా? దేవుడు నాలుగంతలు ఇవ్వగలడు, కానీ ఎప్పుడో తెలుసా, అది దేవుడిచ్చిన స్పృహ కలిగి ఉన్నప్పుడు. కానీ మనం ఏం చేస్తాం? నేనిచ్చా, జాగ్రత్త. ఇంట్లో ఏసీ పెట్టుకున్నారు, ఇంటి బయట ఏసీ బాక్స్ ఉంటుంది, జాగ్రత్త. అర్థమైందా? ఇంట్లో ఏసీ ఉంది, ఇంటి బయట ఫ్రీజర్ ఉంది, ఎంతో తేడా పట్టదు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అన్నమాట. ఎవడు అహంకారి అవుతాడో వాడిని అణచడం దేవుడు కష్టం కాదు. ఈ దినాల్లో చాలా మంది దేవుడికి ఇచ్చాం ఇచ్చామంటారు. ఏమి ఇచ్చారు? ఏమి గలం అసలు ఆయనకి? ఏమి ఇవ్వలేము. ప్రభా, ఇది నీవు నాకు ఇచ్చిన ఆరోగ్యంతో బతకడానికి నాకు ఇచ్చింది, ఇది ఇది నీది, నాది కాదు. చాలా మంది ఏమంటారు, ఇప్పుడు అయ్యగారు చెప్తూ వచ్చారు కదా, ఎలియాజర్ గారు ఏమన్నా దేవుడికి ఇవ్వమని చెప్పన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏమిస్తారు చెప్పండి దేవుడికి? దేవుడికి ఏమి ఇవ్వాలా? దేవుడికి కావాల్సింది మనం. మనం ఆయనకి సమర్పించుకుంటే ఆయన మనకి ఏది కొదువు చేయడు. మన జీవితాల్లో ఆయనకి స్థానం ఇవ్వకుండా మీరేమిచ్చినా బూడిదలో నీళ్లు పోసినట్లే. అలాంటి బాగోలేదేమో, నేల మీద నెయ్యి పోసినట్టే. ఇది బాగుంటుందా? ఎవరికి పనికిరాదు అది. ఇప్పుడు నా ప్రశ్న, మారు మనస్సు అని అంటే గతాన్ని సమాధి చేయాలి. గతం భయంకరమైంది. దేవుడు ఎన్నడూ కూడా ఒక వ్యక్తి పాపాన్ని బట్టి పిలవడు. దేవుడు ప్రేమతో ఆ వ్యక్తిని పిలుస్తాడు, నువ్వు నా కుమారుడివి, నా కుమార్తెవని. కానీ లోకం ఏమంట చెప్పండి, అరే ఈడు వ్యభిచారరా, ఈడు దొంగరా, ఈడు హంతకుడు అంటారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటా ఉన్నాడు, మన గతం ఎంత భయంకరమైంది అయినా సమాధి చేసి దేవుని దగ్గర సమాధాన పడితే ఆయన పిలిచే పిలుపు నా కుమారుడా, నా కుమార్తె అనమాట. ఇది నాకు అర్థమైతే ఇచ్చానని డబ్బాలు పలకను. మా నాన్నకి ఇల్లు కట్టించా, మా అమ్మకి బట్టలు కొన్నా, మా అమ్మకి ఏసీ పెట్టా అని ఎవరు చెప్తారు? అమ్మకన్నా ఆ నొప్పులు పడినోడు తెలుస్తుంది ఆ మాట. తొమ్మిది నెలలు ఎలా మోసిందో తెలిస్తే ఆ మాట అంటాడు. అమ్మ తొమ్మిది నెలలు మోగిపోతే ఆడు ఉంటాడు బయట? ఆడు అంటాడు, మా అమ్మకి ఏసీ కొనిచ్చాను సార్ అంటాడు అనమాట. మా ఊళ్ళో జరిగిన సంఘటన. నలుగురు కుమార్తెలు, కుమారులు. మా ఇంటి ముందు వరుసనే ఉంటాయి ఐదిళ్ళు, నాలుగిళ్ళు ఉంటాయి. భర్త చనిపోయాడు, నలుగురు కుమారుల దగ్గర ఉంది. తన పేరట ఉన్న ఆ పొలాన్ని అమ్మేశారు, ఐదు లక్షలు వచ్చినాయి. నలుగురు కుమారులు పంచుకున్నారు, ఒక లక్ష ఉన్నాయి ఆ అమ్మ అమ్మ పేరున. వృద్ధాప్యం వచ్చింది. ఆవిడేమందండి అంటే, బాబు నా లక్ష నా మీ దగ్గర ఉన్నాయి కదా, అవి నాకు ఇవ్వండి, వైద్యం చేయించుకొని నాలుగు మెతుకులు తింటాను రా అంది. మేమేమో అన్నారు. సరే, బాగా ఆకలేస్తుంది. పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళింది. జరిగిన సంఘటన ఇది. పెద్ద కొడుకు బూతులు తిట్టి పంపించాడు, ఎక్కడ పడితే అక్కడ తిరిగి మా ఇంటికి వస్తావని. పక్కనే రెండు ఓడిళ్ళు, మీరు నమ్మరు, ఇది జరిగిన సంఘటన. రెండు ఓడిళ్ళు, ఆడి దగ్గరికి వెళ్తే నా దగ్గరికి వస్తావా, కాళ్ళు కొడుకు నా ఇంట్లోకి వస్తావా, కొట్టేశాడు.
పక్కింట్లోకి వెళ్తే బూతులు తిట్టాడు అమ్మని, లిటరల్గా. ఆ బూతులు మనం చెప్పకూడదు. నాలుగోడి దగ్గరికి వెళ్ళింది, నాన్న నువ్వన్నా కాస్త అన్నం పెట్టరా. వాడన్నమాట, వాళ్ళు ముగ్గురు చూస్తే నేను కూడా చూస్తా, లేసోడును. అమ్మ దిగులు పట్టుకుంది, మంచం ఎక్కేసింది. నీళ్లు తాగలేదు, అన్నం తినలేదు. ఆ తల్లికి వాళ్ళ కూతురు వేరే ఊరు నుంచి వచ్చి గిన్నెలో నీళ్లు పోసి టవల్ ముంచి వెళ్ళిపోయింది. ఆ అమ్మకి నీళ్ళు అయితే టవల్ నాలుక మీద పిండుకుని తాగాల అమ్మ పరిస్థితి. అలా జరిగిపోతని కుమారులు పట్టించుకోలేదు. ఒక రోజున వాళ్ళ కూతురు మళ్ళా వచ్చింది, అమ్మ ఎలా ఉందో చూద్దామని. తలుపులు తీసి చూసేసరికి కళ్ళన్నీ చీమలు తినేసినాయి, గుంటలు పడిపోయినాయి. ఒక గుడ్డ పెట్టేస్తే కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయింది, చేతులన్నీ తిరిగిపోయినాయి, శల్యమైపోయింది. ఊరోళ్ళందరూ వచ్చి అన్నారు, టీవీ నైన్కి ఇస్తామని చెప్పన్నారు, టీవీ వాళ్ళని పిలుస్తామన్నారు. అనిన తర్వాత ఆ పిల్లలు నలుగురు కొడుకులు అమ్మను బాక్సులో పెట్టి టపాకాయలు వేసుకుని తీసుకెళ్తున్నారు. ఊరోళ్ళు అన్నారు, అరే ఆ డబ్బులు ఏదో పెడితే బతికేది కదరా అని. వాళ్ళు ఏమన్నారో తెలుసా? దినం ఖర్చులు నువ్వు ఇస్తావా? దినం ఖర్చులు నువ్వు ఇస్తావా? ఇంకెవరు మాడతారు? తల్లి తొమ్మిది నెలలు మోసి ప్రయోజకులు చేసి ఇల్లు కట్టించి స్థలాలు ఇస్తే పిల్లలు ఇచ్చిన బహుమానం ఏంటి తెలుసా అండి? ఇల్లు నువ్వు కట్టిస్తావా? దినం నువ్వు చేస్తావా? ఆమె డబ్బులే. ఆమె డబ్బులు ఆమె ఇవ్వకపోగా ఏమన్నారు చెప్పండి? కళ్ళు తినేసి, చీమలు తినేసి, ఎలుకలు తినేస్తే దర్జాగా తీసుకెళ్లి పాతి పెట్టారు. ఎంత సిగ్గుండాలి అసలు వాళ్ళకి. ఇప్పుడు చెప్పండి, ఈరోజు మనం నిలబడ్డామంటే, మనం కూర్చున్నామంటే, వింటున్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుడు తెలుసు. మన మీద ఇంకేదో ఆశ ఉంది ఆయనకి. ఈ ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, నేను ఏమిస్తానో మీకు అర్థమైతే దేన్ని బట్టి అతిశయపడరు మీరు, దేన్ని బట్టి అతిశయపడరు. ఈరోజు నా ప్రాణం దేవుడు పెట్టిన భిక్ష, ఈరోజు నా ఆరోగ్యం దేవుడిచ్చిన బహుమానం, ఈరోజు నాకు ఇచ్చిన మాట దేవుడిచ్చినటువంటి కృప, ఇవన్నీ నాకు ఇచ్చి పేరెవరికి వస్తే చెప్పండి? రాజేష్ అన్న, రాజేష్ అన్న, ఎవడండి రాజేష్ అన్న? అసలు అర్థమవుతుంది మాట. దేవుడు సహాయం చేయకపోతే అక్కడ. కాబట్టి ఒకవేళ నేను అతిశయపడ్డాను అనుకోండి, ఆ నేను ఎవరో తెలుసు అన్నట్టు గూళ్ళు ఎగరేస్తే కింద జారుస్తాడు అంతే దేవుడు. జాగ్రత్త. ఆయన అంటున్నాడు, ఆయన అందరికీ జీవాన్ని ఊపిరినిచ్చేవాడు. తల్లి ప్రేమ ఇంత గొప్పగా ఉంటే ఆ తల్లికి మనం ఇచ్చిన బహుమానం అదైతే, దేవుడు తల్లి కంటే తండ్రి కంటే మించిన ప్రేమ కదా. ఆయన పట్ల మనం ఎంత ప్రేమ చూపించాలా? ఆ ప్రేమ చూపించకపోగా ఆయన మీద తిరుగుబాటు చేస్తా ఉంటే చూస్తూ ఊరుకుంటాడు ఆయన? ఊరుకోడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చిన దాంతో మనమిచ్చేది ఏ పాటిది కూడా కాదు. కరోనా టైంలో ఐదు కేజీల ఆక్సిజన్ కొనుక్కోవడానికి డబ్బులున్నాయి, ఆక్సిజన్ లేదు, చచ్చిపోయారు పెట్టల్లాగా. గాలి, ఆ గాలి ఆయన పెట్టిన భిక్ష, ఆ గాలి కనుక కలుషితమైపోతే కుప్పలు కుప్పలు చచ్చిపోయారు. ఇలాంటి అల్పమైన మానవుడు ఎందుకు విర్రవీగుతున్నాడు? కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చేది ఆయుష్, అది ఆయనకి మనం సమర్పించాలి. రెండో మాట. మూడో మాట అంటాడు ఆయన, ఇరవై ఆరు వచ్చి చదవండి, పదిహేడు ఇరవై ఆరు.
మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకై ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారొకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమని తను వెదకు నిమిత్తం నిర్ణయ కాలమున నివాస స్థలము యొక్క పొలిమేరను ఏర్పరచును. మూడో మాట.